హాయ్ అండి, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇది వచ్చేసి బర్త్డే రోజు వ్లాగ్ అని చెప్పాను కదండి. ఇంక ఈవినింగ్ అయితే చిన్న పార్టీలో అయితే అరేంజ్ చేసుకున్నాం అనమాట. అంటే ఇంకా మా వాడైతే మామూలుగా ఏడలేదు, ఇంకా అన్నీ అక్కకే చేస్తున్నారు, నాకేమీ చేయరు అలాగని చెప్పేసి ఇంకా ఏడుతున్నాడు కదా, వాడిని ఎందుకు ఏడిపించడంలే అలాగని చెప్పేసి ఇంకా రోజు అయితే ఈవినింగ్ చిన్న పార్టీ అయితే చేస్తామన్నమాట. అంటే కేక్ కటింగ్ అండి. ఇంకా మా వాడికి అయితే ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అవుతుందండి. బర్త్డే అయితే ఏమి చేయలేదన్నమాట. ఇంకా అంటే మామూలుగా కొత్త బట్టలు వేసి గుడికి పంపించడం అంతవరకు అయితే అవుతుంది, కానీ కేక్ కటింగ్ అయితే మాత్రం ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయితే అవుతుందండి. ఇంకా కేక్ కటింగ్ అయితే చేయించలేదు. ఇంక ఇప్పుడైతే మాత్రం ఇంకా ప్రతిసారి అక్కకే చేస్తున్నారు, నాకేం చేయట్లేదు అలాగని చెప్పి పాపం రెండు రోజులు మూడు రోజులు ముందు నుంచే అమ్మ నా బర్త్డే, అమ్మ నా బర్త్డే అలాగని చెప్పి పాపం వాడు అయితే అడుగుతున్నాడు అనమాట. ఇంకా అంతలా అడుగుతున్నాడు కదా అలాగని చెప్పేసి ఇంకా వాడిని ఎందుకులే బాధ పెట్టడం అనేసి ఈరోజు అయితే చిన్న కేక్ కటింగ్ అయితే అయితే ఈసారి అయితే కొంచెం కేక్ కటింగ్ అయితే అరేంజ్ చేసామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పార్టీ అంటే బిర్యానీ చికెన్ లేకుండా పార్టీ అన్నది అయితే ఫినిష్ అవ్వదు కదండి. ఇంక ఇక్కడైతే నేను చికెన్ ఇంక బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. రైస్ అయితే నేను మార్నింగ్ ఇంక ఈవినింగ్ అయితే ఇలా పార్టీ ఇదంతా ఏం పెట్టుకుందామని అయితే అనుకోలేదు. నేను మార్నింగ్కి ఈవినింగ్కి అని చెప్పేసి మార్నింగ్ ఇంకా రైస్ అయితే పెట్టేశాను అనమాట. అయితే స్కూల్కి అయితే వెళ్ళలేదు కదండి. ఇంకా పన్నెండు ఆ టైం అప్పుడు అయితే ఇంక రెండు పూటలకి కలిపి ఒకేసారి వంట అయితే చేస్తాను. ఇంక సడన్గా మళ్ళీ పార్టీ అయితే అనుకున్నాం కదా, ఇంక ఇక్కడైతే బిర్యానీ చికెన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా బిర్యానీ సగంలో చికెన్ సగంలో ఉండగా గ్యాస్ అయితే అయిపోయిందండి. ఇంకా మా టెన్షన్ చూడాలన్నమాట. ఇంకా గ్యాస్ బండ అయితే పక్కన పిన్ని వాళ్ళ దగ్గర ఉంటే ఇచ్చుకున్నాము. అంటే నేను ఎప్పుడు బండ గ్యాస్ బండ తగిలించినా కానీ దానిపైన బండ పైన అయితే డేట్ అయితే వేసుకుంటాను. ఈసారి ఎందుకు మర్చిపోయానో మర్చిపోయాను అనమాట. ఇంక దానివల్ల ముందుగా బుక్ చేసుకోవడం అయితే మర్చిపోయి ఇంకా సడన్గా గ్యాస్ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఎలా అయితే పక్కన పిన్ని వాళ్ళు ఇస్తే వంట అయితే పూర్తి అయితే చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, రైస్ ఇంకా చికెన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి రైతా అయితే కలిపాను అనమాట. ఇంకెలా అయితే మా ఓడు అనుకున్న పని అయితే పూర్తి చేస్తాడు. అంటే ఇంకా ఏడ్చి ఏదో ఒకలాగా సాధించాడనమాట. ఇంక ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే చేస్తున్నామండి. ఇలాగా కేక్ కటింగ్ చేద్దాం కదా అలాగని చెప్పి అనుకున్నాము. ఈ లోపల ఫుల్గా బయట అయితే వర్షం అనమాట. ఇంకా ఇక్కడైతే బ్లెస్సింగ్స్ టైం అండి. ఇంకా అందరూ కూడా అక్షంతలు అయితే వేసేసి ఇంకా బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చిన తర్వాత ఇంకా అప్పుడు కేక్ కటింగ్ అయితే చేస్తాము. ఇంక ఇక్కడ నుంచి అయితే నేను వాయిస్ అన్నది అయితే న్యాచురల్ అంటే మామూలుగా వదిలేసాను అనమాట. ఇంక ఇక్కడ వరకు అయితే టీవీ వాల్యూమ్ అయితే ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి వీడియో అయితే మ్యూట్లో పెట్టేశాను. ఇంక ఇక్కడి నుంచి అయితే వీడియో అన్నది అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా మా వాడికి బ్లెస్సింగ్స్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thanks అయితే చెప్తున్నానండి. అంటే మా రిలేటివ్స్, ఇంకా ఫ్రెండ్స్, ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా షార్ట్స్ అయితే చూసి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. అంటే నేను ముందుగానే చెప్పాను, ముందుగా చెప్పకపోతే వాళ్ళకైతే మాత్రం ఎలా తెలుస్తుందిలేండి, అడగకుండా అమ్మన్న పెట్టదు అనేసి అంటారు కదా. ఇంకా అలా అని చెప్పి నేనైతే ముందే ఆ ఫొటోస్ అయితే ఉంటాయి కదండి చిన్నప్పటివి గంటన, ఇంకా ఫొటోస్ అయితే పెట్టి బ్లెస్ చేయమని అయితే అడిగాను అనమాట. ఇంకా అప్పుడైతే అందరూ కూడా బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారు, చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడైతే కేక్ కటింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అక్కడైతే లైటింగ్ వచ్చే క్యాండిల్ లాంటిది ఉంటుంది కదండి, అదైతే వెలిగించారు. అప్పుడైతే వీడియో ఆన్లో పెట్టానని అయితే అనుకున్నాను, కాకపోతే ఆన్లో పెట్టలేదనమాట. ఇంకా అదైతే స్కిప్ అయిపోయింది. ఇంక షార్ట్ వీడియోకి వెళ్ళలేదు, ఇలా ఫుల్ వీడియోకి కూడా రాలేదనమాట, సగంలో అయితే ఆగిపోయిందండి. ఇంక ఇక్కడి నుంచి అయితే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి.
పిన్ని కట్టు. పిన్ని పిన్ని నువ్వు చిన్నాను కట్టు.
అదే నాది పుట్టినరోజు నాడు ఎట్టమంటానా?
అక్కకి పెట్టు రే, యామిని అక్కకి పెట్టు, యామిని అక్కకి పెట్టు, చెరి మొక్క పెట్టు.
అది తిన్నయా?
కేక్ తినకపోతే లడ్డు పెట్టు పండు, కేక్ తినకపోతే లడ్డు పెట్టు.
లడ్డు లడ్డు
ఎల్లు యామిని. ఆగు యామా, అది రాని పెట్టాను ఏమో అలుగుతుందేమో అని
వీడియో వద్దంట. ఏమో కాళ్ళు
వచ్చేసింది అటువైపు వచ్చే.
అలా కింద పెట్టమ్మా.
వద్దులే మరి, ఇక్కడ ఉండి ఏం చేస్తావు, చూస్తావా?
పోతున్నా కదా.
నించోండి దగ్గరికి, నించోండి కేక్ దగ్గరికి, కేక్ దగ్గరికి, దగ్గరికి రా.
ఎలా వచ్చాయి?
ఒరే నించా పండు,
కేక్ ఎట్టనే కేక్ ముందు తినడం మాత్రం రాపుకో.
నించో దగ్గర రా, కేక్ దగ్గరికి రండి. హేమ మొహం కనబడట్లేదు.
అలా పెడతాను చేసి
ఇలా నువ్వు ఇటు రా, నువ్వు ఇటురా, నువ్వు ఇటురా. టీవీ లైటింగ్ అంట
లైట్ వల్ల
ఇదేదో వచ్చింది, దీనికి ఆవిరి పట్టేసి ఉంటుంది. ఇందాక వంట చేసి దగ్గర పట్టుకున్నాను కదా, ఇందాక నుంచి అలాగే పడి ఉంటాయి అయితే ఫోటోలు.
మెల్ల స్ట్రైట్ గా పెట్టు.
దగ్గర జరిగి ఇంకా
పర్లేదు, నవ్వద్దు.
ఉమ్.
నీకు డాడీ, ఆడికి డాడీయా?
పైకి రాలేదు.
వంద
మళ్ళీ ఇదే
వంద.
ఒరేయ్, ఇలా పట్టుకోరా.
మాయా మాయ.
నువ్వు నువ్వు ఒకటి నాకు కోసి నేను నీకు పెడతాను, నీకు నాకు పెడతాను. పాము బాబు. అది ఎలా చూడు.
పారిపోతున్నావే నువ్వు.
స్టార్టింగ్.
ఇదండి ఇంక ఫైనల్గా మా వాడు అనుకున్నది అయితే సాధించాడనమాట. ఇంక ఫైనల్గా కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇంక అందరూ వచ్చేసరికి మా వాడికి అయితే మాత్రం ఇంకా మామూలుగా పట్టలేదనమాట ఆనందం అయితే మాత్రం. ఇదండి ఇంక ఫైనల్గా మా వాడు బర్త్డే రోజు సింపుల్గా ఈ వ్లాగ్ అయితే ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో అయితే. విష్ చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి thanks అయితే చెప్తున్నానండి. Bye friends. Bye.